Hi viewers, big బాస్ని మన సిపిఐ నారాయణ బ్రోతల్ హౌస్ అన్నాడు. అందులో ఎవరైతే యాక్ట్ చేస్తూ ఉంటారో లేదన్నప్పుడు అందులో ఉన్నోళ్ళు ఉంటారో అసలు ఇంకా వాళ్ళ కథలు, ఆ హడావుడి అండ్ దానికి మళ్ళీ బయట ఉండే బ్యాచ్, ఆ ఫ్యాన్స్, ఈ చెత్త చెదారం ఇవన్నీ వార్తలు చూస్తుంటే కంపరం పడతా ఉండేది, ఏంటి అసలు వీళ్ళంతా అని చెప్పేసి. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నాను, బిగ్ బాస్లో ఒకనొకప్పుడు ఎవరో కౌశల, ఎవరో ఆ పేరు కూడా గుర్తులేదు నాకు, ఆ మనిషి అతను ఆర్మీ అంటూ బయట ఫ్యాన్స్ అంటూ హడావుడి అంటూ, ఊరి దేవుడా, ఇళ్లలో పనులు కూడా మానేసి రోడ్ల మీద పిచ్చోళ్ళంతా రోడ్ల మీద ఉన్నారంటే వీళ్ళేనేమనిపించింది నాకైతే. ఆ ఆర్మీ అన్నటువంటి వాళ్ళు అప్పుడు వాళ్ళు యూజ్ చేసినప్పుడు చాలామంది తిట్టారు, బుద్ధి ఉందా లేదా మీకు, దేశానికి సంబంధించినటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి సేవా దళం రా బాబు ఆర్మీ అంటే, రక్షణ దళం రా ఆర్మీ అంటే, మనల్ని మనల్ని కాపాడేవాళ్ళు ఆర్మీ అంటే, మూర్ఖులారా పని పాట మానేసి పిల్లా జల్లను వదిలేసేసి ఈ రకంగా రోడ్డు మీదకి వచ్చి మేము ఆర్మీ ఆర్మీ ఎవర్రా మీరు అంతా అందరు తిట్టిన వాళ్ళే. అయితే అప్పుడు కేసు కూడా నమోదైనట్టున్నాయి, ఇంకా తర్వాత ఎవరు వాళ్ళు సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు అతను అసలు ఎక్కడ ఉన్నట్టు కూడా ఎవరికీ తెలియదు. ఇప్పుడు విషయం ఏంటి, alluarjunarmy ఈ మధ్య వినిపిస్తున్న పేరు, అల్లు అర్జున్ అభిమాన సంఘాన్ని అల్లు అర్జున్ ఆర్మీ అని చెప్పేసి ఇతను అంటున్నాడు, వాళ్ళు కూడా అలాగే ఫీల్ అయిపోతున్నారు. దాంతో అల్లు అర్జున్ ఆర్మీ అల్లు అర్జున్ హడావుడి చేస్తున్నారు. ఇక దాంతో ఈ Green Peace environmental and water conservative water some harvesting water harvesting foundation some person, ఒక ఎన్జిఓ లాంటిది అనుకోండి, దానికి సంబంధించి చైర్మన్ are founder Srinivas Goud అతను జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేశాడు. ఏమని, ఆర్మీ అనే పదాన్ని ఉపయోగించి ఈ రకంగా ఇతను చేయడం కరెక్ట్ కాదు, ఆ అభిమాన సంఘం ఈయన ఇమీడియట్గా క్షమాపణ చెప్పాలి, ఇక దాన్ని వాడొద్దు, కాదు కూడా కేసు నమోదు చేయండి అని చెప్పేసి అన్నాడు. అలా చెప్పగానే కేసు నమోదు చేయరు, లీగల్ ఒపీనియన్కి వెళ్తారు, తప్ప కరెక్టా అసలు ఏంటి అని చెప్పేసి. ఫస్ట్ కేసు తీసుకున్నారు, ఇంకా ఎఫ్ఐఆర్ కట్టలేదు. లీగల్ ఒపీనియన్కి వెళ్ళిన తర్వాత అల్లు అర్జున్ అరెస్ట్ చేయాలా, అల్లు అర్జున్ ఆర్మీ ఇక్కడి నుంచి బ్యాన్ చేయాలా, అల్లు అర్జున్ క్షమాపణ చెప్పి సరిపోద్దా, అండ్ అల్లు అర్జున్ ఫ్యాన్స్ వచ్చి రిమైనింగ్ వచ్చి పుష్ప 2 ఫ్లెక్సీలు కానీ బ్యానర్లు కట్టే దగ్గర అల్లు అర్జున్ ఆర్మీని ఎక్కడ రాయకుండా ఉండేలాగా గవర్నమెంట్ నుంచి ఆర్డర్స్ పాస్ చేయాలా, ఇవన్నీ త్వరలో మనకు తెలుస్తాయి. బట్ నేనైతే మరలా చెప్తాను, గుర్తుంచుకోండి, ఫ్యాన్స్ ఉంటారు, బిగ్ బాస్ చూసేవాళ్ళు ఉంటారు, అండ్ బ్లూ ఫిల్మ్ చూసేవాళ్ళు ఉంటారు, భక్తి రసమైనటువంటి చిత్రాలు చూసేవాళ్ళు ఉంటారు, క్రైమ్ థ్రిల్లర్స్ చూసేవాళ్ళు ఉంటారు, సైకో థ్రిల్లర్స్ చూసేవాళ్ళు ఉంటారు. ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి ఎంటర్టైన్మెంట్ వాళ్ళు. కానీ దాన్ని మనం బయట ప్రదర్శించవద్దు. ఏ రకంగా సమాజానికి ఏవగింపు కలిపే విధంగా, సమాజం వచ్చి మనం చీకొట్టే విధంగా, ఏదైనా నాలుగు గోడల మధ్య సరదాగా ఎంటర్టైన్మెంట్ కాసేపు అంతే, బయట మాత్రం పద్ధతిగా ఉండాలి. అండ్ ఈ సమాజంలో ఈ దేశానికంటూ కొన్ని కల్చర్ ఉన్నాయి, that means సంస్కృతి, అండ్ మనకు సంబంధించేసి కొన్ని ఉన్నతమైనవి ఉన్నాయి, రెస్పెక్ట్ ఇవ్వాల్సినవి ఉన్నాయి. ఆ పదాలని ఎక్కడ పడితే అక్కడ వాడకండి. సో వీడియో క్లోజ్ చేస్తున్నా. ఇక్కడి నుంచి అయినా ఎవరు పడితే వాళ్ళకి ఫ్యాన్స్ అంటూ ఉంటే ఉండండి మీరు, కానీ ఆర్మీలంటూ దళాలంటూ కొత్త కొత్త పదాలు పెట్టేసి చేతులారా లేనిపోని కేసులు ఇరుక్కోవద్దు, జనం చేత చీకొట్టించుకోవద్దు.